Hi అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to our channel. ఈరోజు మంచి రెమెడీతో మీ అందరికీ ముందుకు వచ్చేసాను. టమోటో జ్యూస్తో అండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో ముందుగా బౌలు స్పూను కామన్గా తీసేసుకున్నాను. సో ఇందులోకి ఒక మంచి టమోటా, ఎర్రగా పండిన టమోటా జ్యూస్ అయితే నేను యాడ్ చేశాను. చూసారు కదా, ఓన్లీ జ్యూసేనండి, టమోటా జ్యూస్ మాత్రమే యాడ్ చేశాను. దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ కర్డ్ అయితే తీసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలాగ tomato juice and curd and ఒక కప్పు మిల్క్ పౌడర్ అనమాట. సో ఇవన్నీ కలుపుకోవాలి, బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి. ఎంత మిక్స్ అయితే అంత బాగా వర్కౌట్ అవుతుంది. మనం ఎండలో కలిపినప్పుడు మన స్కిన్ మీద లైట్గా ట్యాన్ అనేది ఉంటుందండి. సో ఆ ట్యాన్ అనేది దీన్ని యూస్ చేయడం వల్ల ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఎప్పట్లాగేనే మన స్కిన్ గ్లోయింగ్గా, గ్లాసీగా చాలా బాగుంటుంది, స్మూత్గా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. సో చూసారు కదా, నేనైతే బాగా మిక్స్ చేసుకొని నేనైతే స్కిన్కి అయితే బాగా అప్లై చేసుకుంటున్నాను. మనమైతే అప్లై చేసుకునే ముందు ఫేస్ని అయితే సోప్తో బాగా వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకోవడం వల్ల స్కిన్ పైన ఉన్న జిడ్డు అనేది మొత్తం వెళ్ళిపోతుంది. సో చూసారు కదా, నేనైతే ముందుగా వాష్ చేసుకొని అయితే వచ్చాను. వాష్ చేసుకొని వచ్చి మనం తయారు చేసుకున్న రెమెడీని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. అప్పట్లోకి బాగా మిక్స్ అవుతాయి. సో చూసారు కదా, ఇలా అయితే కొంచెం కొంచెం తీసుకొని స్కిన్ స్కిన్ బాగా అబ్జర్వ్ చేసుకునే విధంగా అయితే నేను బాగా మసాజ్ చేస్తున్నాను. సో మీరు కూడా ఇలాగే మసాజ్ చేసుకోండి. సో వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుందని ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టాను. మీరైతే చాలా స్మూత్గా స్కిన్ మొత్తం అబ్జర్వ్ చేసుకునే విధంగా అయితే స్క్రబ్ చేసుకోండి. చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఒక క్లాత్ తీసుకొని నీట్గా అయితే తుడిచేసాను. మీకు కుదిరితే తడి బట్టతో తుడుచుకోండి. చూడండి ఎలా ఉందో, చాలా చాలా బాగా వర్కౌట్ అయింది, బాగా మెరుస్తుంది స్కిన్. దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాము. సూపర్గా ఉంది, చూసారు కదా ఎంత షైనింగ్గా ఉందో. సో స్కిన్ అనేది చాలా మంచి కలర్ అయితే వస్తుందండి ఇలాంటి రెమెడీస్ ట్రై చేయడం వల్ల. అండ్ టమోటాలో చాలా ప్రోటీన్ ఉంటుంది, స్కిన్ మెరవడానికి సి విటమిన్ అనేది చాలా ఉంటుందండి టమోటాలో, బాగా వర్కౌట్ అవుతుంది. మనం దీనికోసము ఇంతకుముందు చేసుకున్నాం కదా, అదైతే కొంచెమే అప్లై చేసుకున్నాం కాబట్టి మిగిలినంత మిగిలిపోయింది. దానిలో కొంచెం టర్మరిక్ పౌడర్ తీసుకున్నాను. సో చిటికెడు పసుపు అయితే తీసుకొని బాగా కలుపుతున్నాను. దీనిలోకి సున్నిపిండి అండి, నాకైతే నా దగ్గర అయితే ఈ సున్నిపిండి ఉంది. మీ దగ్గర ఏ సున్నిపిండి ఉన్నా మీరు వాడుకోవచ్చు. ఇదైతే బాగా ఎఫెక్టివ్ ఎఫెక్టివ్గా పనిచేస్తుందని దీన్ని అయితే తీసుకున్నాను. సో వన్ టేబుల్ స్పూన్ సున్నిపిండి అయితే తీసుకొని బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకున్నాము. మనం లైట్గా పసుపు వేసాం కాబట్టి పసుపు వేయడం వల్ల అయితే చూసారా కలర్ అయితే చేంజ్ అయింది. దీన్ని మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. ఎంత మిక్స్ అయితే అంత మంచిదండి. సో మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకున్నా కూడా చాలా మంచిది. ఎందుకంటే అవన్నీ బాగా కలుస్తాయండి, స్కిన్కి బాగా వర్కౌట్ అవుతుంది. ఇలా చేసుకోవడం వల్ల నేనైతే బాగా కలిపేసుకున్నాను. సో దీన్నైతే నేను ఫేస్ మొత్తానికి అప్లై చేసుకుంటాను. మీరైతే హ్యాండ్స్కి, బ్యాక్ నెక్కి అండ్ మెడకి అండ్ చెవులకి మొత్తం అప్లై చేసుకోండి. ఎందుకంటే మొత్తం ఒకే కలర్లో ఉంటే చాలా బాగుంటుంది, లుక్ వైజు నిజంగానే చాలా బాగుంటుంది. సో అలా కాకుండా ఫేస్కి మాత్రమే అప్లై చేసుకుంటే ఫేస్ మాత్రమే షైనింగ్గా ఉంటుంది. సో బాడీకి ఫేస్కి అయితే చాలా తేడా అనేది తెలిసిపోతుంది. సో కానుక మొత్తానికి అప్లై చేసుకున్నారంటే మొత్తం సేమ్ ఒకేలా ఉంటుంది చూసేదానికి. ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, చాలా మంచి రెమెడీ, హోమ్ రెమెడీ అనమాట. సో ఇలాగ వెంటనే అప్లై చేసుకున్న వెంటనే వాష్ చేసుకోకూడదండి. సో బాగా మసాజ్ చేసుకోవాలి. కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అయినా చాలా స్మూత్గా స్కిన్ మొత్తం అబ్జర్వ్ చేసుకునే విధంగా అయితే బాగా మసాజ్ చేసుకోండి. ఎంత మసాజ్ చేసుకుంటే అంత మంచిది, మీ ఓపిక. చూడండి, ఇలాగ రౌండ్గా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఇలాగ మసాజ్ చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే అప్వర్డ్ డైరెక్షన్లో మాత్రమే మనం మసాజ్ చేసుకోవాలండి. చర్మాన్ని ఇలా కిందకి లాగినట్టంటే స్కిన్ అనేది సాగుతుంది. అలా కాకుండా అప్వర్డ్స్ డైరెక్షన్లో మాత్రమే మసాజ్ చేసుకోండి. సో ఇలాగ తిప్పుతూ తిప్పుతూ రౌండ్ చేసుకో మసాజ్ చేసుకోవడం వల్ల స్కిన్ బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఇదైతే. సో ఇదైతే బాగా ఆరిపోయేంత వరకు ఉంచుకోండి. టెన్ మినిట్స్ కాబట్టి ten minutes, fifteen minutes, twenty minutes అయినా పర్వాలేదు. ఇది స్కిన్ పైన ఎంతసేపు ఉంటే అంత మంచిది. ఎంత బాగా అబ్జర్వ్ చేసుకున్నది అనేది లెక్క అండి. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ దాకా టైం పట్టింది మొత్తం స్కిన్ అబ్జర్వ్ చేసుకోవడానికి. సో బాగా మసాజ్ చేసేసుకున్నాను. సో మసాజ్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకోకుండా అలాగే ఉంచుకున్నానండి. చూసారా స్కిన్ ఎలా అబ్జర్వ్ చేసుకుందో, బాగా ఆరిపోయింది. అక్కడక్కడ పచ్చిగా ఉన్నా పర్వాలేదు, హాఫ్ అన్ అవర్ దాటేసింది కాబట్టి నేనైతే వెట్ క్లాత్ తీసుకొని నీట్గా మొత్తం తుడిచేస్తున్నాను. సో చూడండి, ఇలా అయితే తుడిచేసుకున్నామంటే చాలా బాగా ఉంటుంది. ఇలా తుడుచుకొని నీట్గా అయిపోయిన ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం వాటర్తో వాష్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడే వాటర్తో వాష్ చేసుకోవడం కన్నా ఇలాగ వెట్ క్లాత్తో తుడుచుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్తో వాష్ చేసుకోవడం వల్ల ఇంకా ఇంకా మంచిగా ఉంటుంది రిజల్టు.
నిజంగా అండి, నేను చాలా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ముందున్న స్కిన్కి ఇప్పుడు స్కిన్కి ఎంత తేడా ఉందో చూడండి. ఎంత ఎఫెక్టివ్గా పనిచేసింది ఈ రెమెడీ, చాలా పవర్ఫుల్ అండి. నేను ఇంత ఎఫెక్టివ్గా వస్తుందని అనుకోలేదు. చాలా బాగుంది స్కిన్, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. పట్టుకుంటే జారిపోతుంది, అంత సాఫ్ట్గా అయితే ఉంది అండ్ మెరిసిపోతుంది. ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. మిల్క్ పౌడర్ లేకపోయినా మీరు స్కిప్ చేయొచ్చు, మిల్క్ యాడ్ చేసుకోవచ్చండి. మిల్క్ మాత్రం యాడ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నిజంగానే భలే వర్కౌట్ అవుతుంది అయింది. సో నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేస్తాను.